నమస్తే, welcome to our channel. నేను లోకేష్. ఎస్, మీరు ఏదైతే స్క్రీన్ మీద ఒకటి చూస్తున్నారో, ఏదైతే పతనం, రేవంత్ పతనం మొదలైంది, అదేవిధంగా మొదటి దెబ్బే ఆదుర్స్ అని. ఎస్, revanth reddy పతనం మొదలైందంటే ఏ విధంగా అంటే రాజకీయంగా కావచ్చు, ఆయన సీఎం కుర్చీ కావచ్చు, ఇంకా ఏదైనా అనుకోవచ్చు. ఎందుకు మొ మొదలైందని నేను అంటున్నా అంటే, ఈ యొక్క సంగీతం నుంచి కూడా ఈయన ఆరు నెలల్లో చేసింది ఏంటంటే ఆంధ్ర వ్యక్తితోటి సంగీతం పాడించడం తప్ప ఈయన చేసింది ఏదీ లేదు. తెలంగాణ కోరికింది అంతకంటే ఏమీ లేదు. ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలే చూస్తున్నారు. ఎందుకంటే ఆ పాట నచ్చక వాళ్ళందరూ కూడా కో అంటే దానికి ధీటుగా తెలంగాణ బిడ్డలు ఎవరైతే ఉన్నారో సాహిత్య బిడ్డలు మొత్తం కూడా ఆ యొక్క ధీటుగా వాళ్ళైతే సాంగ్స్ రాయడం మొదలుపెట్టారు. సాంగ్స్ రాయడమే కాదు, రిలీజ్ కూడా చేశారు. మిట్టపల్లి లాంటి వ్యక్తులు కూడా ఈ యొక్క సాంగ్స్ని రిలీజ్ చేస్తూ వచ్చారు. అది పక్కకు పెడితే ఏదైతే ఉమ్మడి Mahabubnagar సంబంధించిన ఏదైతే అక్కడున్న ఏదైతే సా ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించి ఆ యొక్క ఎమ్మెల్సీలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించింది. అక్కడ నూట పదకొండు ఓట్లతోటి ఆడనైతే ఘన విజయం సాధించింది. మొత్తానికి ఆడ విజయం సాధించడంతో రేవంత్ రెడ్డికి ఒక చుక్కెదురైంది అనుకోవచ్చు. ఎందుకనంటే ఆయన సొంత ఏది పాలమూరు బిడ్డలు నన్ను ఆదరించాలి, నన్ను అది ఎప్పుడున్నా కొంచెం అధికార పార్టీకి కొంచెం ఎడ్జ్ ఉంటుంది, లేకపోతే ఎడ్జ్ లేకపోయినా కూడా ఒకవేళ ఆయనే మంచి పనులు కావచ్చు, ఇంకా ఏమైనా పనులు ఉంటే గెలిచేటోడు. కానీ ఆ ఏరియాకు సంబంధించి జూపల్లి ఆ యొక్క కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆ ఏరియాకు సంబంధించి ఆడ రెండు మర్డర్లు జరిగినా కూడా ఎవరు కూడా దానిపైన స్పందించలే. అదేవిధంగా మొన్న బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు కూడా ఇక్కడ కొన్ని కంప్లైంట్ చేయడం, అయినా కూడా ఆ నిందితుడు ఎవరో ఇంతవరకు తెలియదు. అంటే తెలియకపోవడం కాదు, ఇందులో రాజకీయ కుట్ర ఉందని అయితే ప్రతిపక్షాలు చాలా బలంగా ఆరోపిస్తున్నాయి. ఆయన అంతా కూడా పక్క పెట్టారు. కాబట్టి ఆ ఎంపీటీసీలు అందరూ కూడా చాలా బలంగా బీఆర్ఎస్ వైపు ఉన్నారు, బీఆర్ఎస్ని గెలిపించారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఈ యొక్క ఏదైతే సీఎం పదవి ఉన్నదో రేవంత్ రెడ్డికి అదృష్టంగా వచ్చింది, గాలికి వచ్చింది. అంటే ఈ మార్నింగ్ కూడా kcr ఒక మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్లో కూడా నేను నిన్న ఏంది మనం గెలిచినామా అని గిచ్చి చూసుకున్నారంట. అదే విధంగా ఉన్నది వీళ్ళది కూడా కథ. ఎందుకనంటే ఏదో వచ్చిర్రు ఆడ కూర్చున్నారు, ఏం చేయాలనో తోస్తలేదు. సీఎం రేవంత్ రెడ్డికి అయితే ఏం చేయాలో తెలుస్తలేదు. అది తెలవక ఏం చేసిండంటే కీరవాణి స్టూడియోకి పోయి భజన భజన చేసుకోవడం మొదలుపెట్టిండు.
భజన చేయడం తప్ప ఏం చేయలేదు. నేనేంటంటే రాష్ట్రీయ గీతాన్ని అసలు నేను కించపరచట్లే. ఈడ మీరు ఒక పాయింట్ ఏంది అంత బాగా అది చేస్తా అంటే తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఏదైతే మ్యూజిక్ అందించిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా పాటలు రాసిన వాళ్ళు, పాటలు పాడిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా అన్యాయం జరిగిందని చాలా బలంగా చెప్తున్నాను. ఎందుకనంటే ఈరోజు అక్కడ ఏదైతే తెలంగాణ పెరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించిన ఏదైతే తెలంగాణ వచ్చిన సందర్భంగా జూన్ టూన ఈ యొక్క ఉత్సవాలు వాళ్ళు అక్కడ స్టార్ట్ చేస్తే ఆడ ఆ సాంగ్ను లాంచ్ చేసిన తర్వాత అదంతా అయిపోయిన తర్వాత రచన అందెశ్రీ, కానీ ఆడ సంగీతం అనే వరకు కీరవాణి. ఎవడా అసలు కీరవాణి ఎవడు అసలు? తెలంగాణ కీరవాణికి సంబంధం ఏంది అసలు? ఏంది అసలు సంబంధం? ఏ రోజు అన్న వచ్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడా? లేకపోతే ఆయన ఆస్కర్ అవార్డు వస్తే చాలా గ గర్వకారణం, అది ఇండియాకు గర్వకారణం. కానీ ఈరోజు ఎవరు అసలు ఆయన? మొత్తం ఆంధ్ర మూలాలు ఉన్న వ్యక్తులను తీసుకొచ్చి ఇక్కడ రుద్దడం, ఇవన్నిటికీ కారణం అవే. పతనం అనే ఈ యొక్క వడ్డు ఏదైతే ఉందో ఈ పతనం అనే వడ్డుకు కారణాలన్నీ అవే. మొదటి నుంచి కూడా ఏది ఈ సైకిల్ ఆల్రెడీ తుప్పు పట్టిపోయి పక్కకేసిన సైకిల్ని ఏదో లేపుదాం, మళ్ళీ ఏదో తీసుకొద్దాం అని చూస్తున్నాడు. కానీ నేను చెప్తున్నా, ఏదో ఏది ఏటైనా కావచ్చు, ఒకవేళ కనుక జగన్ గెలిస్తే మాత్రం ఆ సైకిల్ పనికిరాదు. యాక్చువల్లీ ఆ సైకిల్ ఇక పనికిరాదు, అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ ఆ సైకిల్ అనేది, అందులో అది అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ అవుతుంది. కానీ మనకున్న దరిద్రం ఏంటంటే revanth reddy ఆ తుప్పు పట్టిన సైకిల్ని ఏదో తీసుకొచ్చి ఇంత ఆయిల్ చూసి అది చూసి మళ్ళీ దాన్ని గాడిలో పెడదామని చూస్తుండు. కానీ ఆ తొత్తుతనాన్ని చూసే ఈరోజు ఎమ్మెల్సీలు ఏ ఏ యొక్క ఎమ్మెల్సీ విషయానికి వస్తే ఎంపీటీసీలు అందరు కలిసి బీఆర్ఎస్కు మళ్ళీ ఆడ పట్టం కట్టారు. అదేవిధంగా ఎగ్జిట్ పోల్స్ చూసుకున్నట్లయితే ఎగ్జిట్ పోల్స్ చాలా ఏ విధ ఏదైతే బీజేపీకి అనుకూలంగా చూపిస్తున్నాయి. తెలంగాణలో ఎన్నైతే సీట్లు ఉన్నాయో పదిహేడు పదిహేడు సీట్లలో ఒకటి ఎంఐఎం చూపిస్తున్నాయి, మిగతా అన్నీ కూడా ఎర్జ్ ఒక ఎనిమిది అటు ఇటుగా, ఓ కొన్ని కొన్ని ఏమో బీఆర్ఎస్కు నాలుగు అంటున్నాయి, ఐదు అంటున్నాయి, కొన్ని పన్నెండు అంటున్నాయి, అదేవిధంగా చూస్తున్నారు. కానీ మేజర్గా ఎగ్జిట్ పోల్స్ అయితే బీజేపీకి ఒక ఎనిమిది సీట్లు, ఇటు కాంగ్రెస్ తక్కువగా చూపిస్తున్నాయి. అందులో బీజేపీకి సంబంధించి డీకే అరుణ ఎవరైతే ఉన్నారో మహబూబ్నగర్లో గెలవబోతున్నట్టుగా కూడా చూపిస్తున్నాయి. అదేవిధంగా చేవెళ్ళ, అదేవిధంగా మల్కాజ్గిరి, అదేవిధంగా సికింద్రాబాద్, ఇవి వీటి పేర్లే నేను ప్రధానంగా ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఈ దరిద్ర కొట్టు సీఎం, మన దగ్గర ఉన్న దరిద్ర కొట్టు ఏం చేసిండంటే ఈ గుంపు మేస్త్రి గుంపు మేర ఏదైతే గుంపు మేస్త్రి సంబంధించిన ఈ ఈ యొక్క చేసిన ఎట్లా ఉంటాయి, ఒక బిల్డింగ్ అయిపోగానే ఇంకో అట్లా ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకే వాళ్ళు పని చేస్తారు, వాళ్ళ పని నేను తప్పు పట్టలేదు. అదేవిధంగా ఈయన కూడా చేస్తున్నాడు. ఎలా అంటే ఇప్పుడు అక్కడ ఏ అయితే ఉన్నాయో ఆ యొక్క సికింద్రాబాద్లో పోటీ చేయాల్సింది వేరే వ్యక్తి, ఏ అద్దంకి దయాకర్కి ఇస్తే కాపోయిందా? అది కాకుండా ఇంకా ఇంకొక విషయం, ఆ కంటోన్మెంట్కి సంబంధించి బీజేపీ నుంచి తీసుకొచ్చిన వ్యక్తిని మళ్ళీ అక్కడ పోటీ చేయించిండు. ఇవన్నీ చూస్తుంటే ఈ యొక్క కాంగ్రెస్ క్యాడర్ కావచ్చు, తెలంగాణ ప్రజానీకం కావచ్చు, ఏమనుకుంటున్నారు అంటే ఈ దరిద్రపు కొట్టు ఓట్లు వేసేదానికంటే మనము ఎక్కడ ఓట్ ఛాన్స్ వచ్చినా కూడా ఈ కాంగ్రెస్ కేసే కంటే మనం తీసుకుపోయి ఆ బీఆర్ఎస్ఓ లేకపోతే ఆ బీజేపీ ఆ ఎంఐఎంఓ ఇతర ఏ పార్టీ ఉన్నా కూడా ఓ ఇండిపెండెంటో వేసి పడేస్తే అయిపోతుంది అన్నట్టుగా వాళ్ళు చూస్తున్నారు. తెలంగాణ ప్రజానీకం మొత్తం అదే ఆలోచిస్తుంది. అటు ఎమ్మెల్సీలో అసలు ఎక్కడ తలతోకలేదు, ఏం లేదు, వచ్చిండు కథం చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ఉరికొచ్చిండు, కథం ఆ సీటు కొట్టేసిండు. అక్కడ పోని స్థానికుడు నల్లగొండకు సంబంధించిన వ్యక్తి అద్దంకి, ఈయన కూడా కావచ్చు, కానీ అద్దంకి అక్కడ కూడా ప్లేస్ దొరకలేదు. అది అట్లా ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క చేవెళ్ళకు సంబంధిస్తే ఎంత దారుణమైన రాజకీయాలు అంటే అంత దారుణమైన రాజకీయాలు జరిగినాయి. ఎందుకనంటే ఏదైతే అక్కడ రంజిత్ రెడ్డి ఉన్నారో స్థానికంగా ప్రజెంట్ ఎంపీగా ఉన్నారు, ఆయన బీఆర్ఎస్ పార్టీలో టికెట్ అనౌన్స్ చేయించుకొని ఓ వేదిక పైన ఆ రోజు కేటీఆర్ కూడా చెప్పిండు, ఏమనంటే రంజిత్ రెడ్డి అన్నన్న నా ప్ర నా పేరు ప్రకటించండి, నేను చాలా బలంగా నిలబడతా, మళ్ళీ ఫైట్ చేస్తా అని చెప్పిండు. పేరు ప్రకటించినాక మళ్ళీ ఏం పుట్టిందో ఈ రోజులనే మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది అంటుండు. ఆయన ఆల్రెడీ టికెట్ అనౌన్స్ చేయించుకొని ఆ బీఫామ్లు తీసుకొని అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయించిండు. ఆ రోజు రంజిత్ రెడ్డిని అయితే కోడిగుడ్లు అమ్ముకునేటోడు ఇంకేదో ఇంకేదో అన్న ఈయన cm revanth reddy, ఈ యొక్క జూటా మాటల రేవంత్ రెడ్డి, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది మనకి, అసలు ఈ పరిస్థితి మనకి ఎందుకు వచ్చింది అన్న విధంగా ఆ రోజు ఆ పరిస్థితి అలా జరిగింది. ఆ చేవెళ్ళకు సంబంధించి వాళ్ళు కూడా విసిగిపోయారు. అటు అక్కడ బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీకి ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎడ్జ్ కాంగ్రెస్ అక్కడ ఆ యొక్క రేస్ నుంచి వెళ్ళిపోయినట్టు కూడా తెలుస్తుంది. రేస్లో చాలా తక్కువ, ఎందుకంటే థర్డ్ ప్లేస్లో ఉంటుందని కూడా కొన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. అదేవిధంగా ఇంకా ఇక్కడ అటు సికింద్రాబాద్ విషయానికి వస్తేనేమో దానం నాగేందర్, ఏదైతే సమైక్యవాదుల ఎమ్మటి ఉన్న దానం నాగేందర్ని తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఇందులో టికెట్ ఇవ్వడం. ఇప్పుడు ఆ రోజు గద్దర్ని ఏదైతే గేట్ల ముందు నిలబెట్టిర్రు, అదేవిధంగా ఏడ్చిండు, అదే అంత గొప్ప కవిని అది చేసినాడు. అంత గొప్ప కవి కూతురికే ఈరోజు మీరు ఒక ఆ ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎంపీగా ఇచ్చో లేకపోతే మళ్ళీ కంటోన్మెంట్ మళ్ళీ కూడా ఆడ ఉప ఎన్నిక వచ్చింది, అక్కడ కానీ ఇవ్వడం వదిలిపెట్టి మళ్ళీ ఇతర ఎవరు గణేష్ని తీసుకొచ్చిర్రు, అక్కడ బీజేపీ నుంచి తీసుకొచ్చి ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చిర్రు, దానం నాగేందర్ని తీసుకొచ్చి ఈయన ఇచ్చిర్రు. అక్కడ కూడా నాకు తెలిసి బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ ఉంటుంది, ఆయన కిషన్ రెడ్డి కూడా ఏం చేయలేదు అంటారు. అదంతా సెకండ్ థింగ్, రా రాజకీయంగా సెకండ్ థింగ్. అదే అక్కడ అట్లా ఫెయిల్ అయ్యిండు, ఇటు సికింద్రాబాద్లో ఫెయిల్ అయ్యిండు, అక్కడ ఆడ ఫెయిల్ అయ్యిండు.